ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున కూడా చిన్న ప్రార్థన గొప్ప కార్యాలను జరిగించే సందర్భాన్ని గురించి మీకు తెలియజేస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థనలే కానీ దేవుని దాసులు చేసిన ప్రార్థనలు గొప్ప కార్యాలు చేసినాయి. కాబట్టి ఎంతసేపు చేసినాము అనేటువంటిది ముఖ్యమైనది కాదు. మరలా నేను చెప్తున్నాను, విస్తరించి మాట్లాడటం వల్లని కాదు, సమయాన్ని బట్టి. ఒకవేళ అలాంటి టైం ఉంటే చెయ్యి, కానీ ప్రార్థనలో ఎంతసేపు చేసినాం అనేది కాకుండా మన ప్రార్థన దేవునికి ఎంతవరకు అనుకూలంగా ఉంది, ఆయన చిత్తానుసారంగా ఉంది, ఆయన అంగీకరించే విధంగా మన జీవితాలు మన ప్రార్థనలు ఉన్నాయా అనేటువంటిది ముఖ్యమైనది. అది లేకుండా మనము ఎంతసేపు చేసినా కూడా దానికి జవాబు ఏమీ రాదు. ఎందుకంటే విననేరకున్నట్లు ఆయన చెవులు ఏం మందం కాలే, రక్షింపనేరకున్నట్లు యెహోవాహస్తం కురుచగాలేదు. కాబట్టి అడ్డం వచ్చినవి ఏంటి అంటే పాపాలు. జీవితాలు సరిలేకుండా ఎంతసేపు ప్రార్థన చేసినా అది మనకు మనం తృప్తి పడవచ్చు కానీ జవాబు రాదు. ఈ సందర్భంగా కూడా ఒక చక్కని భాగాన్ని నేను మీ ముందు తీసుకుని వస్తాను. సంఖ్యాకాండము 12వ అధ్యాయం. సంఖ్యాకాండం ఈ భాగాన్ని మీరు తర్వాత చదువుకోండి. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను వారు బయట తీసుకొచ్చినారు. వారు అరణ్యంలో బయలుదేరి వెళ్తున్నారు. ఆ మార్గ ఆయాసంతో మార్గంలో నడిచేదాన్ని బట్టి వారు ఎంతో సనుక్కున్నారు. 11వ అధ్యాయం 1వ వచనం, జనులు ఆయాసమును గూర్చి చనుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో ఒక కొనను దహింపసాగెను. చూడండి, దేవునికి విరోధంగా వాళ్ళు సనుక్కుంటున్నారు, గునుక్కుంటా ఉన్నారు. కాబట్టి ఇది దేవుడు విన్నాడు. దేవుని విని దేవుని యొక్క కోపం వారి మీదకి వచ్చి పాలానికి ఒక కొనన రగులుకొని కాలిపోతా ఉన్నారంట. చూడండి ఎట్లా ఉందో, అగ్ని కాలిపోతా, అగ్నిలో కాలిపోతా ఉన్నారు. కోపమును దహింపసాగెను అంట. భయంకరమైన విషయం. 2వ వచనము, జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొన్నప్పుడు ఆ అగ్ని చల్లారెను. యెహోవా ఆ అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటికి తబేరాను పేరు పెట్టెను. గమనించండి, ఒక పేరు పెట్టినాడు. గమనించవలసిన విషయం ఏంటి? చిన్న ప్రార్థన. వారు గొప్ప పాపం చేసినారు. తిరిగి వారి పాపం వల్ల వారు అగ్ని రగిలి కాలిపోతా ఉన్నారంట. కాలిపోతా ఉన్నారు. కాలిపోతుంటే వాళ్ళు మళ్ళా మోషేకే చెప్తూ వచ్చినారు. జనులు మోషేకు మొరపెట్టినారు వారి యొక్క అవిధేయత. అందుకనే మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి అంటారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసినారు? వాళ్ళు వచ్చినారు, అయ్యా మేము పాపం చేసినాం, మోషేకు మొరపెట్టుకున్నారు. మోషే ఏం చేసినాడు చూడండి, చక్కని మాట.
మోషే యెహోవాను వేడుకొన్నప్పుడు అగ్ని చల్లారింది. ఎట్లా ఉంది ప్రార్థన? కాబట్టి ఈ దినాలలో ఈ మాటలు వినేట మనము మన ప్రార్థనలు ఎట్లా ఉంటున్నాయి? దేవునికి అనుకూలంగా ఉంటుందా? ఎంతోమంది దేవుని ప్రజలు దేవునికి విరోధంగా జీవిస్తూ, దేవుని మీద సనుక్కుంటూ గునుక్కుంటూ ఆత్మీయంగా నష్టపోయిన స్థితిలో ఉన్నటువంటి దినాలలో ఉన్నాం. సంఘాలు కావచ్చు, సహవాసాలు కావచ్చు, మనం ఎరుగుదము. ఇలాంటి దినములలో దేవుని బిడ్డలముగా, దేవుని దాసులముగా, దేవుని పరిచారకులముగా, బాధ్యత గలవారుగా, పెద్దలుగా ఈ యొక్క మనం అవగాహన మనము కలిగి ఉండవలసిన వారం. కాబట్టి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మోషే లాంటి విధానంలో మనము దేవుని ప్రజల కొరకు మనము ప్రార్థన చేస్తాం. అందుకని ఇక్కడ చిన్న ప్రార్థన గొప్ప కార్యాన్ని, అగ్ని చల్లారింది, వారందరూ క్షేమంగా ఉండడానికి సహాయపడినాడు దేవుడు, సహాయం చేసినాడు. నీవు నేను కూడా ఇలాంటి ప్రార్థనలు చేసి దేవుని పిల్లలకు, సంఘాలకు క్షేమాన్ని చేకూర్చే వారముగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని చిన్నుకొని చెల్లిస్తే స్మరణ ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.